Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింక్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి, welcome back to our channel. So చూస్తున్నారా, మంచి సరికొత్త డోలా కలెక్షన్, అన్నీ కూడా కంచి బోర్డర్ సారీస్ అయితే వచ్చేస్తున్నాయి. హ్యాపీగా ప్రశాంతంగా చూడండి. మూడు ముక్కలు డోలా అన్నమాట. ఇదిగో మిడిల్లో కూడా మనకు చక్కగా చిన్న డిజైన్స్ బుటీ స్టైల్ అయితే ఇస్తున్నారు. మంచి కొంగల్ డిజైన్, లోటస్, అసలు భలే ఉన్నాయి. రేట్ అయితే మనకి అంటే చెప్పాను కదండి మీకు, మనకు వచ్చే మిల్ బట్టి అండ్ ఈసారి అన్ని రేట్ మారుతున్నాయి.
రేట్ మారుతుంది. 80 పెట్టాము, 90 పెట్టాము. బట్ ఇవాళ ఏంటంటే 99. మిల్లు మారిపోయింది, హెవీ క్వాలిటీలో వస్తాయి.
99. ఓకే, సో ఇంకా హెవీ క్వాలిటీ that ప్రతిదీ కూడా మీకు మంచి కంచి బార్డర్స్ ఇస్తున్నారు. చూడండి, హెవీ క్వాలిటీలోనైతే వస్తున్నాయండి. మూడు ముక్కల చీరలు పక్కా 5.5 అయితే ఉంటుంది మీకు. ఇది చూడండి అసలు ఎంత బాగుందో.
సార్ లాస్ట్ టైం 80కి ఇచ్చారు, 90కి ఇచ్చారు. ఇవన్నీ సారీ అడగద్దు, ఎప్పుడు కాస్ట్ అప్పుడే ఉంటుంది మేడం.
సో అలా అడగద్దు. చూడండి వివింగ్ అండి, ఇదిగో.
దాంట్లో సేమ్ వన్ 2 ఉన్నాయి,
ఓకే, ఆహా, లిటిల్ బిట్ అదిగో లైట్గా బాగున్నాయి.
కొంచెం తేడా కలరు అయితే 2 ఉన్నాయి.
చూసుకోండి ఇట్లా మీరు. ఏవైనా మూడు ముక్కలు క్లియర్గా చెప్తున్నాం వినండి. 99 రూపాయలు షిప్పింగ్ అయితే అదనం అండి. అండ్ సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. ఇవైతే మనకి 3 సారీస్ ఉన్నాయి సేమ్.
బ్లాక్ కూడా 2 వచ్చింది.
ఓకే, ఇది కూడా 2 సారీస్ ఉన్నాయి. అంటే మీరు ఎప్పుడో వీడియో చూసి కావాలి 2 ఉన్నాయి 3 ఉన్నాయి అంటే ఉండవండి. స్టార్టింగ్
కాస్ట్ కూడా మీరు పాత రేట్లు అడుగుతున్నారు ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళు.
అమ్మో కష్టం.
సార్ 80 ఉంది సార్ అన్న వీడియో చూశాను సార్, లేదా అని అడుగుతున్నారు.
ఓకే, అలా ఉండదండి మనకి. మీకు ముందే సో ఎందుకంటే ప్రతిసారి ఒకే మిల్ వాళ్ళ దగ్గర కలెక్షన్ దొరకడం కష్టమవుతుంది.
ఎప్పుడు వచ్చే కాస్ట్ అప్పుడే.
కానీ అందరూ డోలా అడుగుతున్నారు కదా, సో అందుకనే ఉన్న మిల్స్లోని మంచి మిల్ గుడ్ కట్ అలా చూసి తెచ్చుకుంటారనమాట. అంటే ఎగ్జాక్ట్ మెజర్మెంట్ వచ్చేవి అలా చూసి కూడా తేవాలి కదా మళ్ళీ అని. చూసుకోండి, 99 అండి ఇవి ఏవైనా 99, షిప్పింగ్ అయితే అదనం. మీకు చెప్పాను కొత్త డిజైన్ అని. చక్క బాక్సెస్ భలే ఉన్నాయి డిజైన్స్ అయితే.
సేమ్ 2 ఉన్నాయి మేడం, అది
చూడండి ఇదిగో 2
2 శారీస్.
చక్కగా కట్స్ ముక్కలు చీరలో కూడా సేమ్ చీరలు అయితే ఉన్నాయి. ఇంకెందుకండి ఆలస్యం. ఒకే డిజైన్లో కలర్ కూడా సెట్ వైజ్ వస్తాయి కదా ఫుల్ సారీస్, అలా వచ్చాయి చూడండి కలర్స్ కూడా చక్కగా మనకి. ఇవి కూడా 2 ఉన్నాయి పింక్, ఇది కూడా వివింగ్ మీకు మళ్ళీ. ఓకేనా, మిడిల్లో వివింగేనా?
ఇది మేడం.
ఇది ప్రింట్ వచ్చింది. ఓకే, ఇగో సెల్ఫ్ వీవింగ్, ఇగో సెల్ఫ్ వీవింగ్ వచ్చింది మొత్తం.
లోపల వీవింగ్ అండి, లోపల వీవింగ్, సెల్ఫ్ వీవింగ్.
ఇది ప్రింట్. జెన్యున్గా చెప్పేస్తామండి, ఎందుకంటే మళ్ళీ మీరు వచ్చిన తర్వాత మళ్ళీ ఏం ప్రాబ్లం లేకుండా ఎగ్జాక్ట్గా ఏది ఉందో అదే చూపించి సో ఎగ్జాక్ట్గా అయితే చెప్తున్నారు. క్లియర్గా వినండి, విని నచ్చినవి పర్చేస్ చేసుకోండి. అంటే 3 ముక్కలు అంటే 2 జాయింట్లు వస్తాయి అన్నమాట చీర అనేది.
Long ఫ్రాక్స్కి వాడుకోవచ్చు, శారీస్కి వాడుకోవచ్చు, అది మీ ఇష్టం.
ఇంట్లోకి అయితే చక్క చీరల్లో వాడేసుకోవచ్చు, తక్కువ బడ్జెట్లోనే మంచి మోడల్ చీరలు వాడేస్తున్నారు.
చీరలకే ఎక్కువ వాడుతున్నారండి, చీరలకు బాగా వాడుతున్నారు.
ఎందుకంటే ఇంత నిండుగా ఇంత హెవీగా ఉన్నాయి కదా అసలు. 100 రూపాయలండి, ఏమొస్తుంది చెప్పండి. బ్లౌజ్ కూడా మనకి గగనం.
షిప్పింగ్తో కలిపి ఒక చీర తీసుకుంటే 150 రూపాయలు, 170 రూపాయలు అవుతుంది.
ఓకే, అయినా తక్కువే అలా చూసుకున్నా కూడాని.
అయినా తక్కువే, 150 170 కూడా తక్కువే.
సో చూసుకోండి, ఇంకా
సరదాగా తీసుకోవచ్చు.
తక్కువ బడ్జెట్లో మంచి డిజైన్స్ అన్నమాట, మంచి క్వాలిటీ కూడా. వైన్ కట్ చూడండి ఎంత బాగుందో, డార్క్ గ్రీన్.
సేమ్ టు
ఇదిగో
అలా అని అన్నీ ఉన్నాయని అడగకూడదు.
ఆహా, ఉన్న వాటిలో ఇక్కడే పెట్టేస్తున్నాం కదండి మ్యాక్స్. చూడండి ఇలా ఓపికగా చూసి హ్యాపీగా తీసుకోండి. ఇది చూడండి ఎంత హెవీగా ఉందో. నిన్న ఈ స్టైల్ నేను డోలా కట్టుకున్నాను శ్రావణ శుక్రవారం, అదైతే 1000 రూపీస్. ఇదేమో ఇప్పుడు చూడండి మనకి 100 రూపాయలకి.
బ్లౌజ్ కూడా రాదు.
అది బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా లేదు, బ్లౌజ్ రావడం తర్వాత ముందు. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, ఇలా లైన్స్ ఫుల్ కలంకారీ స్టైల్ చాలా బాగా వచ్చిందండి.
కలంకారీ
హాఫ్ సారీస్కి దానికి కూడా బాగుంటుంది, ఓనీలకి, హాఫ్ సారీలకి, పిల్లలకి లాంగ్ ఫ్రాక్ అయినా. కాటన్ చీరలు బాగుంది ఫుల్ ప్యూర్ అండి. ఏదైనా ఏది తీసుకున్నా 100, షిప్పింగ్ అదనం. సిఓడి ఆప్షన్ ఉండదు, దయచేసి అడగండి. మళ్ళీ హోల్డ్లో ఉంచొద్దు.
ఎప్పుడు కాస్ట్ అప్పుడే.
ఎప్పుడు కాస్ట్ అప్పుడేనండి, ఇప్పుడు అప్పుడు అని ఏం ఉండదు.
ఇవాళ 100కు వచ్చింది, రేపు మళ్ళీ తగ్గి రావచ్చు, చెప్పలేము.
అది అలా అని అది హోల్డ్లో పెట్టే ఆప్షన్ లేదు, ఎవరు అడిగితే వాళ్ళకి ఇచ్చేస్తారు.
హోల్డ్లో పెట్టొద్దు.
చక్కగా ఇట్లా లైన్స్ అంటే డిజైన్స్ అవి చాలా కలర్స్ ఉంటాయి, డిజైన్లు ఉంటాయి. ఏదైనా రేట్ అయితే మీకు ఒకటే రేట్ అనమాట. సేమ్ స్టైల్లోని ఇంకొక గ్రీన్. కానీ ప్రతిదీ అంటే మళ్ళీ మీకు ఇలా చూపించడం కష్టం కాబట్టి సో కొన్ని అలా అయితే వేస్తున్నాము. పళ్ళు డిజైన్ ఇలా వచ్చింది, బాగుంది. ఫుల్ పికాక్స్ డిజైన్ అండి. 3 ముక్కలు అంటే 2 జాయింట్లు వస్తాయి, క్లియర్గా వినండి.
సూపర్. 5.5 శారీ పక్కా ఉంటుంది. మీ ఇష్టం, శారీకైనా వాడుకోండి, లాంగ్ ఫ్రాక్స్కైనా వాడుకోండి, ఎనీ వన్ మీ ఓపిక.
మీ ఓపిక అది అంతే.
ఇదిగోండి గ్రీన్కి ఎల్లో బార్డర్.
అదేమో రెడ్, ఇదేమో ఎల్లో వచ్చింది. సో అందుకే చెప్తా, స్కిప్ చేయకుండా చూసారనుకో ప్రతి చీర చక్కగా చూసి నచ్చినవి అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
10 నిమిషాల వీడియో చక్కగా చూడవచ్చు, నిదానంగా చూసుకొని ఆర్డర్ పెట్టుకోండి,
ఎలిఫెంట్ గ్రే అంతే, ఎక్కువ లెంత్ పెట్టమండి. మన లెంత్ పెట్టినా ఎవరు చూడట్లేదు కాబట్టి చిన్న వీడియోస్ మనకు మ్యాక్స్ 10 మినిట్స్లోనే అయిపోతుంది కలెక్షన్.
చూడరు.
అంటే ఉంటాయి కానీ మేము చూపించడం ఒక 10 మినిట్స్ వరకే చూపిస్తాం, ఇంకెక్కువ అయితే నేను షేర్ చేయట్లేదు.
ఎక్కువ చూపించినా కూడా వీడియో చూడరు, స్కిప్ చేస్తారు.
అది చూడండి ఎంత బాగుందో, గ్యాప్ బార్డర్ స్టైల్ స్టెప్ వచ్చింది, పోచంపల్లి స్టైల్ అలా ఉంది, బాగుంది. ఇదేమో బర్డ్స్ డిజైన్, ఇదిగో బాగుంది.
ఇది వీవింగ్ మేడం,
ఆహా, ఇగో ఈ బుటీస్ వీవింగ్ వచ్చాయండి, బాగుంది.
ఇది వీవింగ్, ఇది ప్రింట్.
బాగుంది. బాందిని స్టైల్లోని చక్కగా పక్షుల డిజైన్ అనమాట, మంచిగా ప్యారెట్ డిజైన్ అయితే ఉంది.
ప్యారెట్స్.
సో అసలు చూడండి డిజైన్ ప్రతిదీ హైలైట్ ఉందండి. ఏదైనా పక్కా 5.5 మీటర్లు వస్తుంది. 2 జాయింట్లు, 3 ముక్కలు చీరలు, డోలా హెవీ బార్డర్స్ చూసుకోవచ్చు. అండ్ రేట్ అయితే 100 రూపాయలు, షిప్పింగ్ అయితే అదనమండి. మళ్ళీ బార్గెన్ చేయకండి, మీరు ఆలోచించి చేసేలోపు కలెక్షన్ అయిపోతుంది. హోల్డ్లో ఉంచండి, ప్యాకింగ్ చేయండి, డబ్బులు వేస్తామనే మాటలు అయితే వద్దు. సో స్టార్టింగ్ వాళ్ళు ఉన్నది అని చెప్పగానే మీరు అమౌంట్ వేస్తే వెంటనే వాళ్ళు ప్యాక్ కూడా చేసేస్తారనమాట.
మేము కన్ఫర్మ్ అయిన తర్వాతే ఓకే చెప్తున్నాం. ఉంది అనుకుంటేనే ఓకే చెప్తాం, లేకపోతే లేదని చెప్పేస్తాం. మళ్ళీ డబ్బులు time waste.
మళ్ళీ వేస్ట్. అవునా, money అలా ఉండదండి, ఎందుకంటే ట్రాన్సాక్షన్ వాళ్ళకి పడుతుంది, ట్రాన్సాక్షన్ ఛార్జెస్. సో అందుకనే మీరు ఉన్నాయి ఎవరికైతే కావాలో వెంటనే చూడండి ఎంత బాగుందో. ఎలిఫెంట్ డీర్స్ డిజైన్ యానిమల్ థీమ్తో. మళ్ళీ ఇక్కడ కూడా ఇచ్చారు ఎలిఫెంట్స్ మొత్తం చిన్న చిన్నగా, అవి కూడా వివింగ్ అయినా ఎలిఫెంట్.
Weaving weaving
అబ్బో అదిగో. సో చిన్న చిన్న ఏనుగులు చూడండి, అవి కూడా మళ్ళీ వీవింగ్తో ఇచ్చారు, బాగున్నాయి. దాని కాంట్రాస్ట్ రెడ్ దుపట్టా వేసి లంగావని వేస్తే భలే ఉంటుందండి అసలు.
ఇంకా
సూపర్. చక్కగా కట్ వర్క్ దుపట్టా ఏదైనా పేర్ చేసినా బాగుంటుంది. అసలు ఈ షాపుల నుంచి వీడియోలు చూస్తే చాలామంది డిజైనింగ్స్ అయితే చేసుకుంటూనే ఉన్నారు, చెప్పని అవసరం లేదు. ఇంత మంచిగా తక్కువ బడ్జెట్లో. ఇదిగో ఇందాకలో ఒకటి పెట్టాను, సేమ్ కలరా కాదు,
సేమ్ కలర్ కొంచెం తేడా.
కలర్ వేరు, అది స్నఫ్ వచ్చింది, ఇది గ్రీన్ అండి. ఓకే, కానీ స్టైల్ బాగుంది తెలుసా, భలే ఉంది. పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చు, బాగున్నాయి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా. ఇదిగో ఫ్లోరల్స్ మళ్ళీ చూడండి, బ్రింజాల్కి పెసర గ్రీన్ కలర్ బాగుంది. చక్క మొత్తం కూడా ఏంటంటే మనకి ఫ్లోరల్ కాన్సెప్ట్. సో చూస్తున్నారు కదా, నిజంగా కలెక్షన్ అయితే సూపర్ అండి. మనకి ఏంటంటే వివింగ్ ఉన్నాయి, ప్రింట్ వస్తుంది, హెవీ బార్డర్స్ ఉన్నాయి, చక్కగా జెరీ బార్డర్ స్టైల్లోని చాలా డిఫరెంట్గా మల్టిపుల్ కలెక్షన్ అన్నమాట. ఇవన్నీ ఏంటంటే మనకి డోలాలోనే మనకి చక్కగా హెవీ బార్డర్ సారీస్ అన్నీ కూడా. ఇదిగో ఇంకో చూడండి, ఇదిగో అసలు ఎంత డిఫరెంట్ అనమాట. మొత్తం లైన్స్ వస్తుంది, మిడిల్లో మళ్ళీ మనకి చక్కగా అంబారీ డిజైన్ ఇలాగా భలే ఉందండి, గజరాజ్ డిజైన్తోనైతే.
ఒకటే ఉందండి, దయచేసి.
ఓహో సబాస్, చెప్పలేం, ఒకటే ఉంది.
ఒకటే
సో ఫస్ట్ ఎవరు తీసుకుంటే వాళ్ళే, నేను ఇంటికి వెళ్ళి అడిగి ఫోటో పెట్టేలేపు అయిపోవచ్చు, చెప్పలేము.
అది ఒకటే ఉంది, అది కూడా చూద్దాం.
అదిగో చూసుకోండి, ఎవరు పింగ్ చేసుకుంటారో మరి చెప్పలేం.
ఇందాక మనం బ్లూలో చూసినట్టున్నాము, ఇది మంచి వైలెట్.
వైలెట్.
ఓకే, సో ఇది వన్ మోర్ కలర్ అండి, బాగున్నాయి. 3 కట్స్లో మనకి ఈ డిజైన్స్ ఫస్ట్ అన్నమాట. ఇలా ఇగో డాల్స్ డిజైన్లో కూడా 3 కలర్స్ వచ్చాయి మనకి. కానీ రేట్ నిజంగా ఇంత హెవీ బార్డర్ ఉన్నా కూడా మనకి అదే కాస్ట్కి ఇస్తున్నారు. సో మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో అయితే వస్తున్నాయి కాబట్టి ఎవరు స్కిప్ అవుట్ చేసుకోకండి. చాలా ఇది కలర్ మారుతుంది, ఇందులో బ్లూ కలర్ వస్తుంది. ఇక్కడ ఇది మనకి సిగ్రి గాజు వన్నె కలర్ అనమాట కరెక్ట్గా.
సిగ్రీన్ గాజు అని కలర్.
కానీ ఇందులో బ్లూ వస్తుందండి, చూసుకోండి అది.
అదొక కొంచెం చూసుకోవాలి పక్కన.
సో మీరు ఒకసారి ఆర్డర్ తీసుకున్నప్పుడు, మీరు ఆర్డర్ చెప్పినప్పుడైనా ఒకసారి చెప్పుకోండి కస్టమర్స్ ఎవరైనా.
నాకు డౌట్ వచ్చింది, ఆ కలర్ కనపడిపోతే నేనే పావుగంట ఎత్తుక్కుంటా.
అబ్బో పికాక్, అదే ఎత్తుక్కోవాలి ఫస్ట్. ఇది కూడా చూడండి చక్కగా, ఇందాకలా ఏమో ఎలిఫెంట్, ఇప్పుడు పికాక్స్.
కానీ లంగా లాంగ్ ఫ్రాక్ ఫ్రిల్స్ పెడితే ఎక్సలెంట్ ఉంటుంది మేడం అసలు.
అదే బాగుంది, మంచి టైలర్ కరెక్ట్గా మంచి ఫిట్ వస్తే సూపర్ అండి, భలే ఉంది. ఓన్లీ 100 రూపీస్. 5.5 మీటర్లు కేవలం 100 రూపాయలండి. 20 రూపాయలు, ఇంకా తక్కువ, 18.5 17.5 అలా పడుతుందేమో మేబీ, డివైడ్ చేసుకోండి. చాలా బాగుంది, సూపర్ కలెక్షన్. ఇగో ఇది కూడా మళ్ళీ ఇంకో డాల్స్ డిజైన్ కానీ ఇంకొక డిఫరెంట్గా వచ్చింది అనమాట అసలు ఇది నా కలర్, అసలు ఫ్యాబ్రిక్ కూడా చూడండి.
కలర్ డిఫరెంట్ ఉంది
ఇగో ఓకే, ట్రీస్ పక్కన ఇలా అమ్మాయిలు చక్కగా, మళ్ళీ దాని పక్కన ఇలా గోపికలు, చాలా డిఫరెంట్గా ఉన్నాయండి.
దాంట్లో ఇది కలర్
ఆలోచించేలోపు అయిపోద్ది కలెక్షన్ చెప్తున్నా. 100 రూపాయలైనా ఎవ్వరు ఆలోచించరు నాకు తెలిసి. ఇంత కలెక్షన్ చక్కగా కొత్త కొత్త డిజైన్స్. ఇదిగో ఇందాకలా చూసిందేమో ఒక పికాక్, ఇది ఇంకొక డిఫరెంట్ స్టైల్లో వచ్చింది పికాక్.
డిజైనే వేరే అసలు.
డిజైన్ మారుతుంది అదే.
దాంట్లో 2 కలర్స్,
ఆహా ఇదిగో సో చూసుకోండి, హాఫ్ అండ్ హాఫ్ లాగా బాగుంది. సో దీన్నే సెట్ చేయొచ్చు.
పైన కూడా పికాకులు మేడం.
పికాక్స్ వచ్చాయి అదే పైన కూడా మొత్తం వివింగ్ పికాక్స్. ఇటు బార్డర్కి ఇట్లా స్ట్రైట్ లైన్స్, సేమ్ స్టైల్లో రెండు డిఫరెంట్ కలర్స్.
గ్రీన్ మేడం
ఇది మూడో రంగు భలే ఉంది చూడండి, చక్కగా గ్యాప్ బార్డర్ స్టైల్లో.
ఉంది కదా,
బాగుంది అసలు ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇది థర్డ్ కలర్ ఇందులో, థర్డ్ కలర్ వచ్చింది ఇది ఇందులో.
ఇలా కుట్టిస్తే బాగుంటుంది. కొన్నేసుకోవాలంటారు ఇంట్లో.
అది
అమ్మాయి ఉంది ఒక్కడ నిన్న ఒక్కడ కట్టిందండి,
మీ షాప్లో మీ అమ్మాయి కాబట్టి కష్టం. అయితే బయట చూస్తే ఇంకా బాగా కావాలనిపిస్తుంది.
చాలా బాగుంది. నిన్న వైలెట్ కలర్ తీసుకెళ్ళి కుట్టించాను, బాగానే ఉంది.
ఓకే,
ఎన్ని కట్టుకోవాలని అడుగుతారు.
అదేమో 100 రూపాయలకి వస్తుంది.
అదే తక్కువ బడ్జెట్ కానీ అంటే లైనింగ్ వేసి చక్కగా కుడితే సూపర్ అండి. మనకి ఏదైనా స్టిచ్చింగ్ పర్ఫెక్ట్ ఉంటే మట్టుకు సూపర్ తెలుసు, అల్టిమేట్.
చాలా బాగుంది.
ఇంకా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకైతే ఇంకా సూపర్ అండి.
ఇది ఒకటైనా సరిపోతుంది.
ఇగో ఇలా బండిల్స్ కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇగో బండిల్స్ చూడండి, అంటే మరీ లెంది అంటే ఇంకా ఎక్కువ అవుతుంది కాబట్టి సో సింపుల్గా అయితే కట్ చేసేస్తున్నాను. ఇగో క్రష్ కూడా ఉన్నాయి ఈ బండిల్లో. ఇగో క్రష్ కూడా వచ్చింది, డోలా క్రష్ ఉంది, డోలా జరీ బోర్డర్ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. బండిల్ టు బండిల్ కావాలన్నా 35 పీస్ వస్తాయి.
35?
35 piece bundle to bundle ఎలా అన్నా సరే ఓకే.
okay. So అలా కూడా ఓకే. ఎలా అయినా సరే మీకు అంటే ఈసారి మిల్ అసలు నిజంగా డిజైన్లు అయితే సూపర్ అండి, అద్భుతంగా ఉన్నాయి. మూడు ముక్కల చీరలు కేవలం మీకు వీళ్ళు ఇచ్చే ప్రైస్ అయితే మనకి 100 రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. అగో తీస్తున్న కొద్దీ ఇంకా ప్రతి బండిల్లో డిజైన్స్ అయితే వస్తాయి అన్నమాట. సో ఇంకా ఈరోజు మీ అందరికీ ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం మీకు మళ్ళీ మన Ambica sarees నుంచి ఇంకే టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్లో అయితే కలుసుకుందాం. పట్టు అడిగారు కానీ పట్టు అనేది మళ్ళీ కొంతమందికి ఎక్కుతుంది, కొంతమందికి కష్టం అండి.
ఇది ఎక్కట్లా
సో అందుకే ఇవే చూడండి అసలు పట్టు, ఇవన్నీ కూడా మనకి డోలా పట్టు అన్నమాట.
పట్టు అంతే, పట్టు స్టైల్లోనే ఉంటాయి మొత్తం.
సో పట్టు స్టైల్ కాబట్టి సో అర్థం చేసుకోండి, ఇంకేం కాదు. లేదా ఇన్ని తెచ్చిన వాళ్ళకి అది తేడం కష్టం కాదు, కానీ మళ్ళీ హోల్డ్లో ఉంచారు కాబట్టి స్టాక్ అనేది ఎప్పటికప్పుడు అయిపోవాలి, అందుకోసమని అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.